సో నా కొలతలతో చేయండి, అద్భుతమైన రెస్టారెంట్ స్టైల్లో వస్తుంది మీకు. Hello friends, welcome to Abhi's Food Den. Carrot rice ఎలా చేసుకోవాలో చూసుకుందాము. చాలా హెల్తీ రెసిపీ అండి ఇది. సింపుల్గా చూపిస్తాను, కాంప్లికేట్ ఏమి ఉండదు. బిగినర్స్ కూడా ఈజీగా చేసేయచ్చు. ఫస్ట్ ఒక కడాయి తీసుకుందాము. సో ఈ కడాయి అనేది బాగా హీట్ అయిపోయింది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను, 1 టేబుల్ స్పూన్ నూనె. సో మనం 2 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని ఏం చేసుకోవచ్చు, 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఏం చేసుకోవచ్చు. నువ్వు ఇందులోకే ఒక స్టార్ అనిసా, ఒక దాల్చిన చెక్క, 2 ఇలాచీలు వేస్తున్నాను. సో అరోమా బాగా వస్తుంది నెయ్యిది. కొంచెం చిటపటం అనగానే 3 పచ్చిమిర్చి చీలికలు. ఈ పచ్చిమిర్చి కాస్త చిటపటం అనగానే 10 కాజులు ఇట్లా సపరేట్ చేసుకున్నాము, వేస్తున్నాను ఇందులో. సో కాజు లైట్గా ఎగితే చాలు, ఎక్కువ ఎగని అవసరం లేదు. సో కాజు వేగి ఇగో ఈ విధంగా బ్రౌన్ కలర్ అయింది, లైట్ బ్రౌన్ కలర్. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న ఉల్లిగడ్డ సన్నని తరుము వేసుకుందాం. ఉల్లిగడ్డలు త్వరగా మెత్తబడనీకే ఇందులోకే రుచికి సరిపడ ఉప్పు వేసేస్తున్నాను. సో నా కొలతలతో చేయండి, అద్భుతమైన రెస్టారెంట్ స్టైల్లో వస్తుంది మీకు క్యారెట్ రైస్ అనేది. ఉల్లిగడ్డ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చింది. ఇది పెద్ద కప్పడు క్యారెట్ తురుము, ఇది సన్నగా తురుముకున్నది, ఇందులోకి వేస్తున్నాను. ఇందులోకే చిటికెడు పసుపు. సో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకుంటలేము. మీరు గమనించినట్టయితే ఏంటంటే ఈ క్యారెట్ ఫ్లేవర్ని డామినేట్ చేసేస్తుంది మనకి. సో మన క్యారెట్ ఫ్లేవర్ అనేది రావాలా తినేటప్పుడు. సో అల్లం వెల్లుల్లి ఇది వేస్తలేము మనం, వేసుకోవచ్చు కానీ మనం వేస్తలేము. బాగుంటుంది, ఇట్లా కూడా ట్రై చేయండి ఒకసారి. ఇందులోకే చిటికెడు ఇంగువ. సరిగ్గా 3-4 నిమిషాలు అవుతుంది క్యారెట్ వేసుకొని. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాం. మీరు చూసుకున్నట్టయితే ఇది మనం అన్నం మీద కూడా వేయొచ్చు కారం, కానీ మనం క్యారెట్ మీద వేస్తున్నాం, ఎందుకంటే ఆ స్వీట్నెస్ అనేది ఆపేస్తుంది కారం ఇక్కడ వేసినట్లయితే. సో అలా ఈ కారం అనేది క్యారెట్కి బాగా పట్టించేసాము. ఆయిల్ కూడా సపరేట్ అయింది. 1.5 గ్లాసుల బియ్యాన్ని ఉడికించి తీసుకున్న రైస్ ఇది ఇందులోకి వేస్తున్నాను. ఈ క్యారెట్ మిశ్రమం అంతా రైస్ కలిసేదాకా బాగా కలుపుకోవాలి.
సో బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసేయచ్చు, సింపుల్గా ఉంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్కి అయితే పర్ఫెక్ట్ రెసిపీ ఇది. ఈజీగా అయిపోతుంది, సింపుల్గా అయిపోతుంది. ఇంకోటి పిల్లలకు కూడా ఆరోగ్యంగా మెరుగ్గా చురుగ్గా ఉండగలుగుతారు ఇది లంచ్లో తిన్నారంటే. సో ఇది కలిసేదాకా బాగా కలిపేసినాము. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేస్తున్నాను. సో స్మోకీ ఫ్లేవర్గా చాలా బాగా వచ్చింది రెసిపీ, రెడీ అయిపోయింది. కాస్తంత కొత్తిమీర ఉంటే స్ప్రింకిల్ చేసేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సో మీరు చూసుకున్నట్టయితే ఉప్పు కారం అన్ని బ్యాలెన్స్డ్గా వేసుకున్నాం మనం. స్టమక్ హెల్తీగా ఉండడం కోసం గరం మసాలా కానీ కారం కానీ లిమిటెడ్గా ఫ్లేవర్ఫుల్గా స్మోకీ స్మోకీగా చాలా బాగుంటుంది రెసిపీ, మస్ట్ ట్రై అని చెప్తాను. సో ఇలాంటి రెసిపీస్ మిస్ అవ్వకుండా పొందడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రెసిపీ ఎలా అనిపించిందో కింద కామెంట్లో తెలపండి. సో నెక్స్ట్ ఏ రెసిపీ నా నుండి పొందాలనుకుంటున్నారో కామెంట్లో తెలపండి, తప్పకుండా వీలైనంత తొందరలో మన ఛానల్లో అందించేస్తాను. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ రెసిపీ. వీలైనంత తొందరలో ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుంటాను.